నమస్తే, welcome to Sri Media. This is Bhanu Mekala. నిన్న ఒక చెప్పులు కుట్టే వ్యక్తి గురించి ఒక పోస్ట్ వైరల్ అవుతుందండి. ఆ పోస్ట్ ఏంటనేది ఒకసారి చెప్తాను. ఓ వైరల్ పోస్టు, వృత్తిని గౌరవించని వాళ్ళను చెప్పుతో కొట్టినట్టని ఒక వైరల్ పోస్టు. ఈ పోస్టు ఇదిగో ఇతనే, ఈ వ్యక్తే, ఈ వెనకాల ఇప్పుడు కూర్చున్నాడు కదా ఇతనే. అంటే ఎందుకు ఈ పోస్ట్ వైరల్ అవుతుంది అనేది ఒకసారి ఆయన మాటల్లో తెలుసుకొని ఏమైనా విషయాలు ఉంటే ఆయనతో చెప్పించే ప్రయత్నం చేద్దాం. పెద్ద ఏం పేరు నీ పేరు?
నా పేరు ఇస్రాయిల్ అండి.
ఇజ్రాయేల్. ఎంతకాలం నుంచి చెప్పులు కుడుతున్నావు?
ఇదే ప్లేస్లో 35 సంవత్సరాలు.
35 ఏళ్ళ నుంచి. ఇంకో పనేం లేదా?
ఇంకా పనేం లేదు.
మరి నిన్న ఈ పోస్ట్లో మీ పిల్లలు అమెరికాలో ఉన్నట్టు వచ్చింది, నిజమేనా?
మా మా తమ్ముడు కొడుకు ఉన్నాడు, చదువుకొని వెళ్ళాడు.
అమెరికాలో ఉన్నారు? అమెరికాలో మీ తమ్ముడు కొడుకు చదువుకొని అక్కడ ఉద్యోగం చేస్తున్నాడా?
మా తమ్ముడు కొడుకు. మేము ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు చేతి పని వాళ్ళమే. మా నాన్నగారు ఇక్కడే కుట్టేవాడు. మా తాతగారు ఊళ్ళో ఇటు వరకు.
మరి 7 సెంట్లలో సొంత ఇల్లు, నెలకు 25,000 ఇవన్నీ ఉట్టిదేనా?
అవన్నీ ఒడ్డుదే ఒడ్డుదే అదే ఒడ్డుదే,
అంతా అబద్ధం. అంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఈయన గురించి నిన్న. అంటే ఆయన తాత తండ్రులది ఇదే వృత్తి అని చెప్పుకొచ్చాడు. ఓకే, అది కరెక్టే. 7 సెంట్లలో సొంత ఇల్లు, నెలకు వచ్చే అద్దె 25,000, నున్నలో ఎకరం మామిడి, ఇవన్నీ అన్ని అబద్ధాలేనా?
అవన్నీ ఒడ్డుదే, అబద్ధాలే.
మరి ఎందుకు రాశారు ఇది వీళ్ళు ఇట్లాగా?
ఏ వాళ్ళ ఇష్టం వచ్చిందో రాశారు.
కావాలని రాశారు.
అది
నీ పిల్లలు ఏం చదువుతున్నారు?
మా అబ్బాయి ఇంటర్ చదివాడండి, ఇంటర్ ఆఫ్ చేసాడు. మా అమ్మాయి పెళ్లి చేసేసాను.
ఎంత వయసు ఉంటుంది పిల్లలకి?
మా అమ్మాయికి 21 ఉంటాయి, మా బాబుకి 18 ఉన్నాయి. అది యనమల కుదురు,
ఎక్కడ మీ ఇల్లు? ఎక్కడ? యనమల కుదురు. మీరు ఉండటానికి ఎటువంటి ఇల్లు ఉంది ఇప్పుడు ప్రజెంట్?
అది రేకుల చెడ్డే.
రేగుల షెడ్డే. అయితే ఈ రాసిందంతా అంతా అబద్ధాలే, అబద్ధాలే.
అబద్ధాలే
ఎందుకు రాస్తున్నారు మరి వాళ్ళు అట్లాగా?
చెప్పలేం. ఇప్పుడు ఫోటో తీసింది కూడా నేను చూడలే.
చూడలా.
ఇప్పుడు మీరంటే తీస్తున్నారు, వాడు ఫోటో తీసింది కూడా నేను చూడలే.
అవును.
మరి ఎడ తీశారో తీశారు.
ఎంత సంపాదిస్తున్నావు రోజుకి ఈ చెప్పులు కుట్టి?
అది చెప్ప ఏముందండి, ఒక రోజు ఉండదు, ఒక రోజు ఉండదు.
అంటే ఎంత సుమారుగా ఎంత వస్తుంది?
ఒక 400 500.
400, 500. 35 ఏళ్ల నుంచి ఇదే పనే?
ఇదే ప్లేస్ ఇక్కడే.
రోజుకి 400-500.
మా నాన్నగారేమో అక్కడ కుట్టేవాడు మెయిన్ రోడ్డు మీద, నేను ఇక్కడికి అలవాటు అయ్యి. మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఇక్కడ అలవాటు అయ్యి.
ఇక్కడ చనిపోయిన తర్వాత ఇక్కడే కొడుతున్నావు, ఇక్కడే కొడుతున్నావు.
ఉదయం వాన వచ్చినా ఏదొచ్చినా ఉదయం 7ంటికి వస్తాయి ఇక్కడికి.
అంతా స్వయం కృషితో ఎదుగుతున్నావు.
మళ్ళీ రాత్రి 7 దాకా ఇక్కడ ఉంటా.
7 దాకా. ఎందుకు ఈ చెప్పులు కుట్టడం?
అది
ఎందుకు? ఏదైనా పని చేసుకోవచ్చు కదా.
మన చేత కాదుగా,
ఇంక వేరే పని ఏం రాదు.
వేరే పని చేత కాదు, ఏం లేదు.
ఏదో సార్ సెక్యూరిటీ గార్డుకో ఏదో ఒకటి చేస్తే 10,000 20,000 15,000 ఇస్తారు కదా.
మా తాతలు ముత్తాతలు కానీ ఉన్నది ఇది.
చెప్పులు కుట్టడం.
అందుకని మేము చిన్నపిల్లలప్పుడు
చెప్పులు కుట్టే వాళ్ళు కరువు అయిపోయారు ప్రజెంట్.
ఇప్పుడు కరువు అయిపోయారు.
ఎందుకని?
అంతకుముందు లేరుగా, ఉన్నారు ఎక్కడ పడితే అక్కడ.
మా మా బతుకు తెరువు ఏంటంటే మా నాన్నగారు ఇదే కుట్టాడు అన్నా కదా, మా అమ్మగారు మాగాడి చాలా పరిగేరుకు వచ్చేది. ఇటువరకు పరిగిలు మాకు వ్యవసాయం ఉండేది కాదు. మాగాడి చాలా పరుగు ఉండేది. ఆ పరిగిలు ఏరుకొచ్చి ఒడ్లు దంచి ఉండి పెట్టేది మా అమ్మగారు. మాకు అది ఆహారం అప్పుడు.
వెనకటి తిండి, వెనకటి తిండి.
ఆ తిండే ఇప్పుడు మాకు.
ఇప్పుడు ఒకవేళ ఏదన్నా ఒక సెక్యూరిటీ గార్డుకి ఏదన్నా పని చేపిస్తే చేయలేవా?
ఒక చేయలేముగా, ఒక అలవాటు అయితే చేయగలం, అలవాటు లేదుగా.
ఈ చెప్పులు కుట్టడమే.
ఫస్ట్ నుంచి ఇదే అలవాటుగా అందుకే ఈ పనే చేసుకుంటాం. అది
అంటే చెప్పులు కుట్టడం అంటే ఇది మాదిగల కులవృత్తి.
మాది కూడా కులవృత్తి. మా తాతలు ముత్తాతలు కానీ ఉన్నది ఇది.
ఉన్నారు.
నాతో మూడో తరం ఇది.
మూడో తరం నుంచి చెప్పులు కుట్టడమే.
నేను ఆ చెప్పులు కొడతాను.
మరి చెప్పులు కుట్టి డబ్బులు సంపాదించడం అంటే కుటుంబాన్ని పోషించడం చాలా కష్టం కాదు?
మరి పోషించాలిగా, ఉన్న దాంట్లో సరిపెట్టుకున్నాం.
కష్టం కాదు మరి. రోజుకి 300, 400తో కుటుంబాన్ని ఎలా పోషిస్తున్నావు?
వచ్చిన దాన్నే సరిపెట్టుకోవటం.
మీ భార్య ఏం చేస్తారు?
ఇంటికాడే
ఇంటి దగ్గరే. నువ్వు ఒక్కడవే పని చేస్తున్నావు.
పని చేస్తాను,
పని చేస్తా పిల్లల్ని చదివిస్తున్నావు, ఒక అమ్మాయి పెళ్లి చేసావు.
పెళ్లి చేసి
అంటే యాక్చువల్గా నీ గురించి తప్పుడు సమాచారం నిన్న ఈయన గురించి తప్పుడు సమాచారం ఒక పోస్ట్లో పెట్టారండి. అది వైరల్ అయింది. ఎందుకంటే ఈయన చెప్పులు కుట్టడమేనని, చెప్పులు కుడుతూ కొడుకుల్ని చదివిస్తే వాళ్ళు అమెరికాలో ఉద్యోగం చేసుకుంటున్నారని, ఈయనకు 7 సెంట్ల సొంత ఇల్లు ఉందని, యనమల కుదురులో 1 ఎకరం మామిడి తోట ఉందని, ఇలా ఈయన గురించి రాంగ్ సమాచారం పెట్టేసరికి చాలా మంది మీడియా వాళ్ళు కూడా నిజమేనేమో అనుకొని వచ్చారు. ఇప్పుడు మేము కూడా అలాగే వచ్చాం. కానీ మా srimedia వారు ఏంటంటే అసలు ఫ్యాక్ట్ ఏంటి, వాస్తవం ఏంటి, నిన్న వైరల్ అయిన పోస్ట్లో నిజానిజాలు ఏంటి, ఈయన గురించి వాస్తవమేనా, నిన్న రాసిందంతా వాస్తవమేనా అని కొంచెం డైరెక్ట్గా వచ్చి ఈయన్ని అడిగి ఈయనతోనే నిజం చెప్పించే ప్రయత్నం చేద్దామని మేము ఒక చిన్న ప్రయత్నం చేసాం. కానీ నిన్న పోస్ట్ అంటే వైరల్ పోస్ట్ అయింది కదా, ఆ వైరల్ అయిన పోస్ట్లో వాస్తవం ఏమీ లేదండి. ఈయన పేదవాడు, ఈయనకి సొంత ఇల్లు మాత్రమే ఉంది. కానీ ఈయన తమ్ముడు కొడుకులు అమెరికాలో ఉన్నారు, ఈయన కొడుకులు కాదు. ఈయన కొడుకు 10th class అయిపోయింది, ఈయనకి కూతురు ఉంది, పెళ్ళి అయింది, ఈయనకు ఒక రేగుల షెడ్ ఉంది, అంతేనా?
అంతే.
రేగుల షెడ్ మాత్రమే ఉంది. ఈయనకి 7 సెంట్లలో ఇల్లు లేదు, ఎకరం మామిడి తోట లేదు. ఇలా ఈయన సొంత కొడుకులు, ఈయన పుట్టిన కొడుకులు అమెరికాలో లేరు. ఇదంతా రాంగ్ ఇండికేషన్ ఇస్తున్నారండి. సరే, ఏదేమైనా చెప్పులు కుట్టుకోవటం అనేది తప్పేం కాదు పెద్ద ఆయన.
మా తాతలు ముత్తాతలుగా ఉంటుంది.
ఆ ఎకరం రాసేయండి, కుబేరుడు అయిపోతాడు.
ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే, మీ పేరేంటి?
ఇస్రాయేల్ గుడివాడ.
ఇజ్రాయెల్. ఇంటి పేరు? గుడివాడ ఇజ్రాయెల్ గారు. విజయవాడలోని అయ్యప్ప నగర్ ఆ రోడ్లో ఈయన ఇక్కడ ఉంటున్నారు. ఎవరైనా ఈ వీడియో చూసి హెల్ప్ చేయాలి, ఆర్థిక సహాయం చేయాలి అనుకుంటే మేము మా కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాము, మీరు ధైర్యంగా చేయొచ్చు. మీరు చేసిన ప్రతి ఒక్క రూపాయి కూడా ఆయనకి చేరవేసే బాధ్యత మాది. ఎందుకంటే పేదవాడే కాబట్టి ఒక పోస్ట్ అనేది వైరల్ అయింది కాబట్టి మేము కూడా వచ్చాము. కాబట్టి మీరు ఎవరైనా ఆయనకి హెల్ప్ చేసి కొంచెం ఆర్థికంగా ఏదైనా సాయం చేయాలి అనుకుంటే మా నెంబర్స్ డిస్ప్లే మీద వేస్తాము. మీరు ఎవరైనా వీడియో చూసి ఆయనకి హెల్ప్ చేయొచ్చు. మీరు ఇచ్చినటువంటి ఒక్క రూపాయి అయినా సరే ఆయనకి మరలా మేమే తీసుకొచ్చి అందజేసి మరొక వీడియో కూడా మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏమైనా చెప్పాలనుకుంటున్నావా పెద్దాయన?
ఇంకేం లేవు నాన్న.
ఈయనకి ఇవ్వండి అని డిమాండ్ కూడా చేయడు. మనం ఎంత ఇస్తే అంతే.
20కి ఏం వస్తుంది, 10కి ఏం వస్తుంది అని అనడు.
ఎంత ఇస్తే అంత తీసుకుంటాడా?
ఎంత వస్తే అంతే తీసుకుంటాడు. తింటాడు, వస్తాడు.
ఎంతకాలం నుంచి చూస్తున్నారు ఈయన్ని ఇక్కడ?
మేము ఇక్కడ 30 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నాం. మేము ఎప్పుడు డిమాండ్ ఉండదు, అందరితోనూ నవ్వుతూ పోతూ ఉంటాడు.
డిమాండ్ ఉండదు, అందరికీ మంచిగా నవ్వుతూ పోతా ఉంటాడు. ఓకే ఓకే,
హెల్ప్ చేయండి. ఆ ఎకరం ఎవరు తోట ఉందన్నారు చూడు, రాయండి శుభ్రంగా, కుబేలుడు అవుతాడు శుభ్రంగా.
అది వాళ్ళు ఎవరో పెట్టారమ్మా, అదే వాళ్ళు ఎవరో పెట్టారు. ఆ పెట్టిన దాంట్లో అసలు వాస్తవం ఏంటి అనేది ఒకసారి అందుకని ఎత్తుక్కుంటూ వచ్చాం ఆయన దగ్గరికి. సరే, మా తరపు నుంచి
ఎకరానికి ఇల్లు ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. ఆనాటిది కనుక ఉంది, ఈనాడు కొనుక్కోలేడు కదా.
అదేలే.
ఆ రోజున 5 రూపాయలు ఇస్తే ఊరుకున్నాడు, ఇవాళ 20 రూపాయలు అయింది అదే సొమ్ము.
ఓకే ఓకే, సరే, తప్పకుండా srimedia నుంచి ఏదైనా హెల్ప్ అందుతారా ఈ వీడియో చూసి మేమైతే ఆయనకి హెల్ప్ చేస్తాం.
అంతేగాని తనగా
ఓకే,
చేయండి, అందరూ చేయండి అలాగే.
వచ్చామా?
ఏమైనా చెప్పులు కుట్టే వాళ్ళకి ఏమైనా చెప్తావా? లేకపోతే ఈ చెప్పులు కుట్టే ఈ యొక్క ఇది అంతరించిపోతుంది, చాలా మంది కరువు అయిపోయారు.
అది చాలా మంది లేరు, చాలా తగ్గిపోయారు. అట్లా ఉన్నారు కానీ ఎవరెవరు ఎక్కడ ఉన్నారో మనకు తెలీదు.
తెలీదు.
మనం ఇక్కడ నుండి బయటికి వెళ్ళా, రోడ్డు ఎక్కను, వచ్చామా పని చేసుకున్నామా, నేను 7ంటికల్లా వెళ్ళిపోతా, ఇక బయటికి కూడా రాను.
7ంటికల్లా వెళ్ళిపోతారు.
మన మందు గిందు ఏం అలవాట్లు లేవు. వస్తా టయానికి అంతే.
సొంతిల్లే కదా, సొంతిల్లే.
రేగుల చెట్టు అని చెప్పాను, రేగులు అదే మా తాతలు ముత్తాతలది.
ముత్తాతలది.
అది
ఎట్లా ఉంది ఇప్పుడు కుటుంబ భారం ఎట్లా ఉంది?
వచ్చి చెప్పాక వచ్చిన దాన్ని సరిపెట్టుకుంది, అప్పులేం లేవు నాన్న, వచ్చిన దాంట్లోనే సరిపెట్టుకుంటాం.
వచ్చిన దాంట్లో సరే అప్పులు ఉన్నాయా?
ఆపం చేసి ముందు గిందు ఉంటే వచ్చినట్టు అలవాటు పోయి అవి అలవాటు లేవు అని చెప్పాగా, అది ఏం అలవాటు లేవు.
మందు తాగుతావా? అలవాట్లేదు.
టీ ఒకటి తాగుతా,
మరి తర్వాత మీ అబ్బాయిని కూడా ఇదే కుట్టిస్తావా? చెప్పులు కుట్టిస్తావా?
అది వాళ్ళకి మనది ఏముంది నాన్న. ఈ రోజులు బాగలేవు, ఏ రోజు ఏమైతే చెప్పలేం కదా, అది ఆయన ఇష్టం.
అంటే మీ నాన్నగారు కుట్టారన్నావు.
అది
అంటే మీ కొడుకు మంచి పొజిషన్లో ఉండాలని అనుకుంటారుగా ఏ తండ్రి అయినా.
చదువుకుంటే చదువుకొని ఇస్తా, లేదు మధ్యలో ఆపేసేయడానికి మనం ఏం చేయలేంగా. అది ఇక అది ఆయన ఇష్టం నాన్న, మనది ఏముంది.
ఆపేసి చెప్పులే కుడతానంటే కుట్టిస్తావా? ఆయన ఏదంటే అది చేపిస్తావు.
అది చెప్ప చదువుతానంటే చదివిస్తా, అప్పో సప్పో చదివిస్తా, చదివిస్తా.
ఒకవేళ చెప్పులే కుడతానంటే కూడా అప్పో సప్పో చేసి.
లేదు ఆపేసేయడానికి మనం చేయలేంగా.
అవును.
ఇప్పుడు జనరేషన్ ఎట్టుంది కనపడుతుందిగా.
అవును.
పని చేసి కష్టపడి రూపాయలు తెచ్చుకుందాం అది లేనే లేదు.
అంటే ఏ తండ్రి అయినా ఇప్పుడు నేను పడ్డా కష్టం నా తండ్రి నా కొడుకు పడకూడదని అనుకుంటాడుగా.
ఈ రోజు గడితే కరెక్ట్, అది కరెక్ట్. అది ఇటువరకు రోజులై. ఇప్పుడు అంతా ఏంటంటే తండ్రికి చెప్పేది వినేది లేదు, ఏం నువ్వు నాకు చెప్పేది అనే అట్లా వచ్చింది కాలం.
అవును.
అవునా? రేపు సంగతి ఆలోచన లేదు ఇప్పుడు యువత అంతా. ఈ రోజు గడితే చాలు,
యువతంతా చెడు ద్రోవ ఎక్కువైపోయింది.
బాగా ఎక్కువైపోయింది. అంటే ఎవరి పిల్లని ఒకటే, నీ పిల్లని ఒకటే, నా పిల్లని ఒకటే. రేపు సంగతి ఆలోచన లేదు పిల్లలకి, ఈ రోజు గడితే చాలు అనే ధీమాతో ఉన్నారు పిల్లలు.
భవిష్యత్తు ప్రణాళిక ఎట్లా ఉండాలి, ఒక గోలు డ్రీము లేదు ఈనాటి యువతకి.
లేదు మాసమంటి వాళ్ళు ఏంటంటే రేపు సంగతి ఆలోచిస్తాం, ఇప్పుడు పిల్లలు అట్ట కాదు, ఈ రోజు గడితే చాలు అలా.
హ్మ్.
అది ఎందుకంటే రోడ్డు మీద చూస్తున్నాను కాబట్టి చూస్తున్నా.
సరే. అవును.
అది
సరే చూద్దాం, ఎవరన్నా ఈ వీడియో చూసి నీకు ఏదన్నా ఆర్థిక సాయం చేయాలి అని అనిపించిందంటే తప్పకుండా నీకు అది రూపాయి ఇచ్చినా, 1000 రూపాయలు ఇచ్చినా, 10,000 ఇచ్చినా నీకు తప్పకుండా వచ్చి మళ్ళీ ఒక వీడియో చేసుకొని వెళ్తాం.
ఓకే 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 నాన్న, ఓకే ఓకే Okay okay.
ఓకేనా? సరే, thank you.
ఇదే భయం
ఏముండదులే, ఎందుకు భయం ఏముంది, నువ్వేం తప్పు చేయట్లేదు కదా, చెప్పులు కుట్టడం ఏం తప్పు కాదు కదా.
ఏముంది భయం అది చెబుతున్నా నాన్న.
భయం ఏముంది, ఇప్పుడు నువ్వు కోటీశ్వరుడు ఏం కాదు కదా, మరి తప్పేముంది?
మనం కాదు, ఇగో కనపడుతుంది. కోటీశ్వరుడు అయితే ఈ పని ఏం చేసుకుంటాడు?
అదే అదే, కానీ కానీ రాంగ్ ఇండికేషన్ ఇచ్చారు తెలుసా, నువ్వు కోటీశ్వరుడు అయ్యుండి కూడా నువ్వు చెప్పులు కుట్టుకుంటున్నావు అని చెప్పి తప్పుడు సమాచారం ఇచ్చారు.
మీరు అర్థం చేసుకుంటే దానికి. కోటీశ్వరుడు అయితే ఏం చేసుకుంటాడు? మీరు అర్థం చేసుకుంటానికి.
అవును. సరే, ఓకే, thank you.
ఇప్పుడు ఆమె చెప్పిందిగా, అది ఇప్పుడు నేను చెప్పమని చెప్పలే ఆమెకి.
అవును, ఏదైనా ఉంటే హెల్ప్ చేద్దాం srimedia నుంచి వీడియో చూసి, ఓకేనా?
అట్టగే అట్టగేనా.
చూసారు కదండి, ఇది నిన్న అయినటువంటి వైరల్ పోస్ట్లో అంత రాంగ్ సమాచారం ఇచ్చారు. ఈయన ఒక పేదవాడు, ఈయన తమ్ముడు కొడుకు అమెరికాలో ఉంటాడు, ఈయన కొడుకు ఇక్కడే ఉంటాడు, అతను 10th class అయిపోయింది. వీళ్ళు పేదవాళ్లే, రేకుల షెడ్లో ఉంటున్నారు. ఇతనికి ఆస్తులు లేవు, ఎకరం మామిడి తోట లేదు, 7 సెంట్ల ఇళ్ల స్థలం లేదు, అన్నీ ఏం లేదు. చెప్పులు కుట్టుకొని మాత్రమే కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. పొద్దు నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఇక్కడే ఉంటాడు, ఇక్కడే చెప్పులు కుట్టుకొని ఆయన కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఈ వీడియో చూసి కనుక ఎవరైనా ఆయనకి ఆర్థిక సహాయం చేయాలనుకుంటే మా నెంబర్స్ డిస్ప్లే మీద ప్రజెంట్ చేస్తాము, మీరు ఆ నెంబర్కి ఫోన్పే చేయొచ్చు. మీరు పంపిన ప్రతి రూపాయి కూడా ఆయనకే చేరుతుంది. Thank you, thank you so much.